ఇక వారి పనితనం ఎలాంటిదో చెప్పడానికి కరోనా సమయంలో వారు చేసిన సేవ ఒక్కటి చాలు. అయితే ఏ వ్యవస్థనైనా పటిష్టంగా అమలు చేయడంలోనే దాని విజయం దాగుంటుంది. రాష్ట్రంలోని మొత్తం రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది వాలంటీర్లలో రాజీనామా చెయ్యని వారి సంఖ్య సుమారు లక్షా ఎనిమిది వేలు. కొత్త ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని వీరంతా ఎదురు చూస్తున్నారు. రాజీనామాలు చేయని వారిని అలాగే కొనసాగిస్తుందా లేదా అన్నది ఇంకా తేలాల్సి ఉంది. పాత వాలంటీర్లలో ఎనభై శాతం వైసీపీకి చెందిన వారేనన్న ఆరోపణలున్న నేపథ్యంలో టీడీపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే వాలంటీర్లు ప్రజలకు చేరువయ్యారు, కానీ నాయకులు దూరమయ్యారు. ఇది పార్టీకి నష్టం చేసిందనే విషయాన్ని కొత్త ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. గత ఏడాది ఏలూరు సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రజలకు సేవలందించేందుకు ఎన్నో వ్యవస్థలుండగా ప్రత్యేకంగా వాలంటీర్ వ్యవస్థ అవసరమేంటి? వాళ్లు సేకరించే సమాచారం సంఘ విద్రోహ చేతుల్లోకి వెళ్లే ప్రమాదం ఉంది అని ఆరోపించారు. వాలంటీర్లు ప్రజలకు అవసరమైన పని మాత్రమే చేస్తే సమస్య లేదు, కానీ వారు రాజకీయాలు చేయడం సరికాదని నిరుడు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు హితవు పలికారు. వాలంటీర్లను పార్టీ కార్యకర్తల్లా వాడుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు నారా లోకేష్. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ రాజ్యాంగేతర శక్తిగా మారకూడదన్నది తమ పార్టీ విధానమని కిందటి ఏడాదే హెచ్చరించారు. ఇదంతా ఏపీలో ఎన్నికల ముందు టీడీపీ జనసేన నాయకులు చేసిన కామెంట్స్. వాలంటీర్లు ప్రభుత్వం నుంచి హానరోరియం తీసుకుంటూ వైసీపీ కోసం పనిచేస్తున్నారనేది నాటి ప్రతిపక్షాల ఆరోపణ. కానీ ఎన్నికలు ముగిసి ఫలితాలు వెలువడి అందులో వైసీపీ ఘోర పరాజయం ఎదుర్కొన్నాక వైసీపీ నాయకులు కూడా వాలంటీర్లనే టార్గెట్ చేసుకున్నారు. ఏపీలో ప్రభుత్వం పడిపోవడానికి వాలంటీర్లు కూడా ఒక కారణమని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆరోపించారు. వాలంటీర్ల కారణంగానే నాయకులకు ప్రజలకు మధ్య దూరం ఏర్పడిందన్నది ఆయన వాదన. ఆయనలాగే మరో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా ఓటమికి వాలంటీర్ వ్యవస్థ ఓ కారణమని చెప్పుకొచ్చారు. ఇక మరో మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ వాలంటీర్లను ఐప్యాక్ టీంను చూసుకుని అధినేత జగన్ పార్టీలోని నాయకులు కార్యకర్తలను దూరం చేసుకున్నారని ఆరోపించారు. ఐరనీ అంటే ఇదే. అదేనండి విచిత్రం. వైసీపీ గెలుపు కోసం వాలంటీర్లు పనిచేస్తున్నారని ఎన్నికల ముందు టీడీపీ ఆరోపిస్తే తమ పరాజయానికి వాలంటీర్ల వ్యవస్థను కారణంగా చూపుతున్నారు వైసీపీ నాయకులు. అసలు ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. పార్టీల గెలుపోటములకు వాలంటీర్లు ఎంతవరకు బాధ్యులో ఎవరూ తేల్చలేరు. కానీ అటూ ఇటూ నిందలు మాత్రం మోయాల్సొచ్చింది వాలంటీర్లే. అది పక్కన పెడితే వారికి ఇప్పుడు భుక్తి సమస్య ఏర్పడింది. గత ప్రభుత్వ హయాంలో తక్కువ వేతనం తీసుకున్నప్పటికీ ఎంతో పనిభారాన్ని నెత్తినెత్తుకున్నారు. ప్రభుత్వ పథకాలను ఇంటింటికి చేర్చారు. అయినా వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటైనప్పటి నుంచి విమర్శలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఏపీ ప్రభుత్వం లెక్కల ప్రకారం రాష్ట్రంలో మొత్తం వాలంటీర్ల సంఖ్య రెండు పాయింట్ ఆరు ఆరు లక్షలు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో వీరిని ప్రభుత్వం నియమించింది. ఇది సేవాభావంతో చేసే పని అని, దీన్ని ప్రభుత్వ ఉద్యోగంగా చూడరాదని అప్పుడే ప్రభుత్వం స్పష్టం చేసింది. సామాజిక పెన్షన్లు, ప్రభుత్వ పథకాల ప్రచారం, రేషన్ సరుకుల సమాచారం ఇవ్వడం వంటి పనులు వాలంటీర్లు చేసేవారు.
అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను ఉపయోగించడం నిబంధనలకు విరుద్ధమని భావించి ఎన్నికల సంఘం అనుమతించలేదు. అదే సమయంలో కొందరు వాలంటీర్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, వాటి తాలూకు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బాధితులను ప్రభుత్వం విధుల నుంచి తప్పించింది. దీంతో పాటు మరికొందరు వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి ప్రచారంలో పాల్గొన్నారు. చాలా మంది ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉండిపోయారు. కొన్ని చోట్ల వైసీపీ నాయకులు వాలంటీర్ల చేత బలవంతంగా ఉద్యోగాలు మాన్పించారు. ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం రావడంతో ఇప్పుడు పని మానేసిన వాలంటీర్లంతా ఆందోళన చెందుతున్నారు. తమను పని నుంచి తప్పించిన వారిపై కోపానికొస్తున్నారు. కొన్ని చోట్ల పోలీస్ కేసులు పెడుతున్నారు. కొడాలి నానితో పాటు మరికొందరు వైసీపీ నేతలపై రాష్ట్రంలో పలు చోట్ల కేసులు నమోదు చేశారు వాలంటీర్లు.
రాజీనామా చేస్తే మీకు శాలరీ ఇస్తాము, తర్వాత మన పార్టీ వస్తుంది, మిమ్మల్ని తీసుకుంటాము అన్నారండి. అప్పుడు కూడా మేము అడిగామండి, మాకు ఇంకే ఆధారం లేదండి, మాకు భరోసా ఇవ్వండి, మేము రాజీనామా పెట్టమని అన్నారు. సరే మీరు పెట్టండి, మేము చూసుకుంటాము అన్నారండి.
మేము ఇన్నాళ్ళు విధుల్లోకి వచ్చాము, మేము ఇంత అందరికీ న్యాయం చేసాము, మేము చేసిన వాలంటీర్గా మేము న్యాయం చేశాము. మాకు ఇట్లా వైసీపీ కార్యకర్తలు మాకు అన్యాయం చేసి బలవంతంగా మాతో రాజీనామా చేపించారు. దానికోసం అని చెప్పి ఈ రోజు మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు ఒకటే చెప్పదలుచుకున్నామండి. మేము ఇన్నాళ్ళు జాబు చేసాము, మేము అన్యాయంగా వైసీపీ పార్టీ వాళ్ళు మమ్మల్ని నమ్మించి మా ఇంటికి వచ్చి నైట్ పదింటికి పదకొండింటికి వచ్చి కూర్చొని మాతో మాట్లాడి మాతో రాజీనామా చేయించారు, కావాలని ఇలా చేయించారు.
పని మానేసిన వాలంటీర్లను మళ్లీ పనిలోకి తీసుకోవాలంటే కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు వాలంటీర్లను తమ ప్రభుత్వంలో కూడా కొనసాగించడమే కాక వారికి గౌరవ వేతనం ఐదు నుంచి పదివేలకు పెంచుతామని కూడా ప్రకటించారు.
మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
ఇప్పుడు ఆ మాటను చంద్రబాబు నిలబెట్టుకోవాలని వాలంటీర్లు దీనంగా ఎదురు చూస్తున్నారు. వీరిలో సంతోషం నింపేలా మంత్రి నిమ్మల రామానాయుడు ఇటీవల ఓ ప్రకటన కూడా చేశారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు కాలేదని మంత్రి నిమ్మల స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో తాత్కాలికంగా వారిని విధుల నుంచి దూరం పెట్టినట్టు చెప్పారు. వాలంటీర్లు ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం పొందుతున్న వ్యక్తులని పేర్కొన్నారు. త్వరలోనే ఈ వ్యవస్థపై ప్రభుత్వం సమీక్ష చేసి నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు.
అంటే పునరుద్ధరించడానికి ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది రద్దు కాల. అంటే తాత్కాలికంగా తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల వేళ వాళ్ళని రెండు నెలలు విధులకి దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అంచేత అది రద్దు అవుతే మీరు చెప్పినట్లుగా పునరుద్ధరించడం మాట వస్తుంది. అంచేత వాళ్ళు కంటిన్యూషన్లో ఉన్నారు. అయితే మేము మాత్రం ఆ రోజు ఒక మాట ఇచ్చాము, వ్యవస్థను కొనసాగిస్తాము, అదేవిధంగా ఇంటింటికి పింఛన్.